ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం. ఇక్కడ యాకోబు భక్తుడు అంటాడు, ఓర్పు అనగా సహనము, సహనము తన క్రియను కొనసాగింపనీయుడి అని అంటాడు. సహనం అనేది ఎలా వస్తుంది, లేదంటే ఓర్పు అనేది ఎలా వస్తుంది అని కనుక ఆలోచన చేస్తే 2వ వచనములో అంటాడు అక్కడ, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పుని పుట్టిస్తుంది అని అంటాడు. సరైనటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా లేదా అనేది పరీక్ష ద్వారా మనకి తెలుస్తుంది. ఎప్పుడైతే మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి ఒక పరీక్ష జరుగుతుందో దానిలోనే మనము నిజమైనటువంటి విశ్వాసమా లేదా అనేది ఓర్పు ద్వారా తెలుస్తుంది. ఓర్పు తన క్రియను కొనసాగింపనివ్వండి అంటాడు. కాబట్టి శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమలోనే మన యొక్క ఓర్పు ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. తద్వారా మనం నిజమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నామా లేదా అనేది కూడా తెలుస్తుంది. యోబు యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలన చేసినప్పుడు యోబు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి నీతిగా న్యాయవంతంగా జీవిస్తున్నాడు. అతని యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి ప్రభువు సాతానికి అవకాశం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు సాతానికి అవకాశం అంటే, సాతాను దేవుని మీద ఒక నెపం మోపింది. నీవు సమస్తము కూడా అతనికి అనుకూలపరిచావు, అతన్ని ఆశీర్వదించావు కాబట్టి నీ అందు విశ్వాసం ఉంచాడు. ఎప్పుడైతే వాటిలన్నింటినీ తీసివేస్తావో నీవు, అప్పుడు నిన్ను దూషిస్తాడు చూడు అని అన్నప్పుడు, అప్పుడు సాతాను యోబుకు కలిగినటువంటి సమస్తాన్ని కూడా పాడు చేసింది. తన బిడ్డలను చంపివేసింది, ఆస్తంతా పాడైపోయింది. చివరికి తన యొక్క ఆరోగ్యం కూడా క్షీణించిపోయింది. ఒళ్ళంతా కూడా కురుపులమైపోయిపోయింది. గోక్కొని అతని యొక్క గోళ్ళ వేళ్ళు కూడా అరిగిపోయినాయి. అటువంటి స్థితిలో, అటువంటి భయంకరమైనటువంటి స్థితిలో చిల్ల పెంకు తీసుకుని తన యొక్క శరీరాన్ని గోక్కునేటువంటి స్థితిలో ఉన్నాడు. చివరికి తన భార్య వచ్చేటువంటి మాట, నీవు ఎంతకాలము యథార్థవంతంగా ఉంటావు, నువ్వు ఎంతకాలము దేవుణ్ణి నీవు ఆరాధిస్తూ ఉంటావు, నీ యొక్క శరీరాన్ని చూస్తే నాకు బాధగా ఉంది, కాబట్టి నువ్వు దేవుణ్ణి దూషించి ఒకేసారి పాపం చేసి నువ్వు మరణం పొందితే నీకు విశ్రాంతి కలుగుతుంది కదా, నెమ్మది కలుగుతుంది కదా అని ఒక సలహా ఇచ్చింది. యోబు ఎంత ఓర్పు కలిగినటువంటి వాడు, విశ్వాసం కలిగిన వాడు ఒక మాటలో తేల్చేశాడు. అక్కడ ఏమన్నాడంటే, తన భార్య వైపు చూసి, మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, దేవుని వలన మనము మేలే అనుభవించుదామా, కీడు అనుభవించతా కదా. నేను తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు ఈ యొక్క ఆస్తిని తీసుకురాలేదు, నా యొక్క ఆరోగ్యాన్ని తీసుకురాలేదు కదా.
మరి ఎందుకు ఇప్పుడు ఈ విధంగా అయినప్పుడు నేను దేవుణ్ణి దూషించాలి? దేవుని పట్ల తనకున్నటువంటి విశ్వాసాన్ని, ఓర్పుని ఇంకాస్త పెంచుకున్నాడు. దాంతో సాతాను ఏమీ చేయలేనటువంటి స్థితిలో ఉంది. అందుకనే యోబు రెండంతలుగా ఆశీర్వదించబడినట్లుగా మనం ఇక్కడ చూడొచ్చు. అందుకనే ఈ దిన వాక్య ధ్యానము ఓర్పు తన క్రియను కొనసాగించండి అని అంటాడు. తన క్రియ అంటే ఓర్పు ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదము మీ జీవితంలో కొనసాగించండి అని అన్నాడు ఇక్కడ. కాబట్టి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారి యొక్క సహనాన్ని పరీక్షించడానికి కొన్నిసార్లు శోధన రావచ్చు, పరిశోధన రావచ్చు. ఆ వాటికి తట్టుకొని నిలవగలిగి ఓర్పువంతమైనటువంటి ఉన్నప్పుడు మనము ఆ క్రియకు తగినటువంటి ఫలాన్ని పొందుతాం అని ప్రభు ఇక్కడ చెప్తున్నాడు. యోబు దేవుని యందు విశ్వాసం ఉంచాడు, ఏమాత్రం కూడా విశ్వాసము సడలిపోలేదు. ఎన్ని శ్రమలు వచ్చినా తన యొక్క సహనాన్ని కాపాడుకున్నాడు. కాబట్టి యోబు రెండంతల ఆశీర్వాదం పొందినట్లుగా మనం చూడొచ్చు ప్రియులారా. యోబు ఒక్కడే కాదు కానీ అబ్రహాము యొక్క జీవితంలో కూడా ఈ యొక్క అద్భుతాన్ని మనం చూడొచ్చు. అబ్రహాము యొక్క జీవితంలో కూడా ఈ యొక్క ఓర్పును, నిరీక్షణను, సహనాన్ని మనం చూడొచ్చు. ఎందుకంటే అబ్రహాము 75 సంవత్సరాల వయసు అప్పుడు ప్రభు అతనికి వాగ్దానం చేశాడు. నీ ద్వారా పుట్టినటువంటి సంతానమే సమస్త లోకానికి ఆదిమూలం అవుతుంది అన్నాడు. నీ సంతానాన్ని ఇసుక రేణువులంతా విస్తారంగానే చేస్తానని వాగ్దానం చేశాడు. కానీ ఆ వాగ్దానము 100వ సంవత్సరంలో నెరవేరింది. ఈ 25 సంవత్సరాలు కూడా దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని చేత పట్టుకుని విశ్వాసంతో కొనసాగాడే కానీ ప్రతి సంవత్సరం వచ్చేసరికి నువ్వు నాకు ఇస్తానన్నావు ఇయ్యలేదు, ఇస్తానన్నావు ఇయ్యలేదు, అసలు నువ్వు దేవుడివేనా, నిన్ను నమ్మొచ్చా లేదా అనేటువంటి అవిశ్వాసపు మాటలు రానిలా నోటి నుంచి. మరింత అధికంగా విశ్వాసంలో కొనసాగాడు ప్రియులారా. తన యొక్క ఓర్పును, తన యొక్క సహనాన్ని దేవుడు పరీక్ష చేసినప్పుడు ఆ పరీక్షలో నెగ్గాడు. అందుకనే ఒక మంచి కుమారుడైనటువంటి ఇస్సాకుని ప్రభు ఇచ్చాడు. ఆ ఇస్సాకు ద్వారానే సమస్త మానవాళి కూడా అభివృద్ధి చెందింది. ఈ దిన వాక్య ధ్యానం ఏదైతే ఉందో, ఓర్పు తన క్రియను కొనసాగించండి అన్నాడు. ఎప్పుడైతే మనం ఓర్పుగా ఉంటామో దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో వస్తాయి. మనము కూడా ఓర్పుతో కలిగి ఉన్నాము, సహనము కలిగి ఉన్నాము, దేవుని యొక్క రాజ్యాన్ని మనం పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, ఓర్పు తన క్రియను కొనసాగించనీయండి అన్నారు ప్రభా. అవునైనా ఓర్పు ద్వారా మీరు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మేము పొందుకొని ఇహలోకం పరంగానే కాదు కానీ ఆ యొక్క నిత్య రాజ్యాన్ని కూడా మేమందరం కూడా వారసులో ఉన్నట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.